రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన నెల్లూరు బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ నిర్వహణను అత్యంత ప్రణాళికాబద్ధంగా చేపట్టాలని వివిధ విభాగాల అధికారులకు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సూచించారు. AP Waqf board chairman Abdul Aziz తో కలిసి రొట్టెల పండుగ నిర్వహణపై సమీక్షా సమావేశాన్ని కార్పొరేషన్ కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో ఎమ్మెల్యే బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జూలై నెల 6వ తేదీ నుంచి 5 రోజుల పాటు పండుగను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. దర్గా ప్రాంగణంలో భక్తులకి ఎక్కడా ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. రొట్టెల పండుగ నిర్వహణలో గత ఏడాది జరిగిన లోపాలను గుర్తించి పునరావృతం కాకుండా జాగ్రత్తలు వహించాలని సూచించారు. దర్గా కమిటీ ప్రతినిధులను సమన్వయం చేసుకుని అన్ని సదుపాయాలను కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. అనంతరం అబ్దుల్ అజీజ్ మాట్లాడారు. ఈ సమావేశంలో mayor Sravanthi, commissioner Vivo Nandan, rural నియోజకవర్గం ఇన్ఛార్జి కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, ఇంజనీరింగ్ విభాగం SE Rammohan Rao, EE Seshagirirao, city planner Himabindu, ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, RDO Anusha, DSP Sindhupriya, police, విద్యుత్, టూరిజం, మత్స్యశాఖ తదితర ప్రభుత్వ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ప్రఖ్యాతిగాంచిన బారాషాహి దర్గా, ఆ బారాషాహి దర్గాలో ప్రతి ఏటా జరిగే రొట్టెల పండుగ ఈ సంవత్సరం వచ్చే నెల 6వ తారీఖున జరగబోతా ఉంది. వచ్చే నెల 6వ తారీఖున బారాషాహి దర్గా రొట్టెల పండుగ సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసేందుకు వచ్చిన లక్షలాది భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని వసతులు కల్పించేందుకు ఈరోజు అన్ని శాఖల అధికారులతో నేను, రాష్ట్ర వక్ఫ్ బోర్డు కమిటీ చైర్మన్ అజీజ్ గారు, నెల్లూరు నగర మేయర్ స్రవంతి గారు, కమిషనర్ గారు అందరం కలిసి ప్రత్యేకంగా ఆ యొక్క చక్కటి ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి వారానికి ఒకసారి ఆ యొక్క బారాషాహి దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్ల మీద అధికారులతో సమన్వయం చేసుకోవటం, ఈ యొక్క బారాషాహి దర్గా సంబంధించి రొట్టెల పండుగ సంబంధించి అందరి ఏర్పాట్లు వివిధ శాఖల అధికారులతో స్పెషల్ ఆఫీసర్గా నెల్లూరు ఆర్డీఓ గారు వ్యవహరిస్తారు. వారికి అందరం సమన్వయం చేసుకుని ముందుకు సాగుతాం. అతి త్వరలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు వస్తారు. వారు వచ్చిన తర్వాత కూడా మరోసారి ప్రత్యేకంగా దీని మీద మాట్లాడటం జరుగుతుంది.
అందరికి నమస్కారం. ఈరోజు రొట్టెల పండుగకు సంబంధించి జిల్లా అధికారులందరితో అన్ని డిపార్ట్మెంట్స్తో రివ్యూ చేయడం జరిగింది. రూరల్ శాసనసభ్యులు, అలాగే మేయర్ గారు, ఇతర నాయకులందరితో కానీ కూర్చొని రివ్యూ చేయడం జరిగింది. మనందరికి తెలుసు, నెల్లూరుకి ఇప్పుడు రొట్టెల పండగ అనేది మనకు ఒక ప్రెస్టేజియస్ ఈవెంట్ అయిపోయింది. లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు వచ్చేది ఈవెన్ 14-15 లక్షల మంది వచ్చే స్థాయికి వచ్చింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే వచ్చే భక్తుల్లో majority of the people women ఉంటారు, చదువుకున్న ఆడపిల్లలు. వాళ్ళ కోరికలు తీరాయని వాళ్ళ తల్లి తండ్రులు బిడ్డలను తీసుకొని రావడం, వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ పారామౌంట్ అన్నిటికన్నా వచ్చిన భక్తులకి. ఎందుకంటే ఆ ప్రాంగణం మొత్తం ఉండేదే 10-15 ఎకరాలు, దాని లోపల లక్షల మంది రావడం, దాన్ని జాగ్రత్తగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇటు నాకు కానీ రూరల్ శాసనసభ్యులు కానీ దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ పండుగ చేస్తానే ఉన్నారు. ఆయన శాసనసభ్యుడిగా, నేను మేయర్గా ఉన్నప్పుడు. సరే, ఈ యొక్క ఆర్గనైజింగ్ ఎలా చేయాలి, గత సంవత్సరంలో ఏమైనా మనకు ఒడిదుడుకులు ఉన్నాయా, గత సంవత్సరంలో వర్షాలు వచ్చాయి, దానికి అప్పుడు చాలా కష్టపడి అన్నీ అక్కడ ఉండే కన్వెన్షన్ సెంటర్స్, కళ్యాణ మండపాలన్నీ బుక్ చేసి దాంట్లో భక్తుల్ని పెట్టి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం. అలా ఈసారి కానీ ఎర్లీ మాన్సూన్స్ ఉన్నాయంటున్నారు మనకు, దానికి కానీ కావాల్సిన ఏర్పాట్లు. ఇది ఒక ప్రిలిమినరీ మీటింగ్. అంటే మనం 6వ తారీఖు నుంచి పండగ స్టార్ట్ అవుద్దంటే ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే 1వ తారీఖు నుంచే వచ్చేస్తారు. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి ముందరే వచ్చేస్తారు. అందుకోసం దాని తర్వాత పనులు చేయాలన్నా అక్కడ మనుషులు భక్తులు ఉన్నప్పుడు పని చేయాలంటే కానీ వీలవదు. అందుకోసం ఈసారి ముందుగానే, గతంలో ఎప్పుడు ఇంత తొందరగా ప్లాన్ చేయలే. పర్సనల్గా శ్రీధర్ రెడ్డి గారు కానీ దీన్ని చూశారు కాబట్టి ఆయనకుండే ఆలోచనతో ముందుగానే పెడదాము. యాక్చువల్గా నారాయణ గారు వచ్చిన తర్వాత పెడదాం అనుకున్నాం. అయితే ఇప్పుడు ఉండే పరిస్థితులకి మనం ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే టెండర్ పిలవాలన్నా ఒక 10 రోజులు అయిపోతుంది, మళ్ళీ అది పని స్టార్ట్ చేయాలంటే ఇబ్బంది అవుద్దని ముందరే చేశాం. రేపు మంత్రి గారు కానీ వచ్చిన తర్వాత ఇంకో రివ్యూ నెక్స్ట్ వీక్లో మళ్ళా ఒక రివ్యూ చేసి ఇంకొద్దిగా ఎలా చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి కానీ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకొని దానిపైన మళ్ళా రివ్యూ చేస్తాం. ఈ పండగ ఎక్కడ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేస్తారు. రాజకీయ నాయకులు కానీ ఇక్కడ 24/7 ఉండి ఈ యొక్క కార్యక్రమము సక్సెస్ఫుల్గా చేయడానికి అందరు కృషి చేస్తారని కానీ తెలియజేస్తాం.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.